అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఒక్కో రోజు చాలా ఆనందంగా స్టార్ట్ అయినట్లు అనిపిస్తుందండి. ఉదయం ఇలా తలుపు తీసి బయటికి రాగానే క్లైమేట్ అంతా కూడా చాలా బాగున్నట్లు అనిపించింది. మార్నింగే అసలు ఎండ ఏదో ఎనిమిది గంటలకు ఎట్లా వస్తుందండి అట్లా అనిపిస్తుంది అనమాట. ఆకాశం అంతా కూడా బ్లూగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నది. చాలా ఆనందంగా అనిపించిందండి. అలాగే మార్నింగ్ లేవగానే ఫోన్ చూసుకుంటామండి. ఒక మంచి కామెంట్ ఏదన్నా కనపడంగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అట్లనే ఈరోజు కూడా ఫోన్ ఓపెన్ చేయంగానే మన వాళ్ళు ఒక చక్కని కామెంట్తో నా డే స్టార్ట్ అయిందనమాట. ఎవరో పెట్టారు కామెంట్, అది చదువుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. అలానే ఈ రోజంతా కూడా చాలా సంతోషంగా గడిచినట్లు అనిపించిందండి. పెద్ద విశేషాలు కాకపోయినా ఎందుకు నాకు సంతోషంగా అనిపించింది అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అలానే మన వాళ్ళందరూ కూడా నీ అడపా తడపా పెడుతూ ఉన్నారు, న్యాచురల్ లాగ్స్ బాగుంటున్నాయి అలానే పెట్టండి అని. అందుకనే ఈరోజు న్యాచురల్గానే లాగ్ పెడుతూ ఉన్నానండి. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా చెప్పండి. అడపా తడపా ఇటువంటి న్యాచురల్ లాగ్స్ పెట్టడానికి ప్రయత్నిస్తానండి. పిన్నిగారు అటు వెళ్ళేసరికి చిలకలు ఎగిరిపోయింది. ఇవాళ పొద్దున్నే ఎండొచ్చేసింది, చిలకలు వచ్చేసినాయి. కొంచెం వీటికి ధైర్యం వచ్చిందిలేండి, వాళ్తున్నాయి. మార్నింగ్ అంతా బిజీ బిజీ. బాబు రాలేదమ్మా? ఓహో, ఓకే అమ్మ, పర్లేదు ఉంచేయమ్మా, ఆవులు వస్తాయిలే. అయిపోయిందా?
ఆ, అయిపోయింది, వెళ్తున్నాను అమ్మగారు. పాలు పిల్లి తాగేసిందండి. పాలు టీ కాసుకున్నాను, పాలు లేవు.
పా పొద్దున్నే పిల్లికి పెట్టారా?
ఆయ్.
ఉండండి, పాలు ఇస్తాను, నేను ఇస్తాను ఉండండి.
అలాగే.
ఓ ప్యాకెట్ ఇంకా ఓపెన్ చేయలే.
ఆయ్.
ఈవేళ ఎందుకో ఒక ప్యాకెట్టే వేసాను, మీకోసమే అనుకుంటండి.
అయ్యయ్యో, ఒక ప్యాకెట్ నాకు ఇచ్చేస్తారు మరి, మీరేం కాసుకుంటారమ్మా?
సరిపోతాయి సరిపోతాయిలే అయ్యి అని చెప్పి ఈ ప్యాకెట్ ఓపెన్ చేయలే.
ఆ,
ఓపెన్ చేస్తే ఏం చేయలేకపోయేదాన్ని, ఉన్నాయి కాబట్టే.
పోన్లేండి, పాలన్నీ ఇద్దరు కదా.
సరే అలాగే అండి.
ఉంటానండి.
మామూలు ముగ్గును రెండు వరుసలు వేస్తాను, చాక్ పీసులతో కూడా రెండు వరుసలే వేస్తూ ఉన్నాను అనమాట అండి. అర్థమైందా? చాక్ పీసుల్ని ఇలా పట్టుకుంటాను అనమాట. అదిగోండి, రెండు లైన్లు పడుతుంది. కొంచెం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి.
ఇలా అన్నమాట. ఇదిగోండి రెండు వరుసలతో వేసాను అనమాట. తులసమ్మ దగ్గర వేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి రెండు వరుసలతో వేసాను అనమాట. తులసమ్మ దగ్గర వేస్తాను, చూపిస్తాను చూడండి. ఇలా ఇలా ఒకేసారి రెండు గీతలు పడతాయి అన్నమాట. తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసాను. ఆరితే బాగా కనిపిస్తుందండి ఇది. తులసమ్మ దగ్గర ఎప్పుడు నాలుగు చెరుకుల అట్లా రకరకాల ముగ్గులు నేస్తూ ఉంటాను. ఏంలా ఓన్గా డిజైన్స్ వేస్తూ ఉంటాను అంతే అండి. చిలకలు చూసారా ఎలా పిలుస్తున్నాయో? పైన ఫుడ్ వేయమని అనమాట అండి. <laughs> పొద్దున్నే మా మరిది వేసేసి ఉంటారు, పైన వేస్తాడు అనమాట ఆయన. పొద్దున్నే మా మరిదికి అప్పచెప్పాను ఆ డ్యూటీ. ఇక అంతా పైన సందడి చేస్తున్నాయి చూసారా, అదిగోండి అలా వెళ్ళిపోతాయి పైకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఈరోజు ఉదయమే చూడండి సూర్యభగవానుడు ఎలా వచ్చాడో. ఈ సూర్యకిరణాలు అదిగోండి కిటికీలోకి పడుతున్నాయి చూడండి, పూజ మందిరంలోకి అలా పడతాయి అన్నమాట. ఇదిగోండి మన మందార చెట్టుకి మందార పువ్వులు పోస్తున్నాయి. ఇయ్యే కోసుకుందాం. ఎట్లయినా మన పెరట్లో పూసిన పువ్వుల్ని పూజ కోసుకుంటే కలిగే ఆ ఆనందమే వేరండి కదా. మీరు అందరూ ఎప్పుడూ అంటూ ఉండేవాళ్ళు, నేను ఎంతని ఓ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే పువ్వులు వస్తాయి అని నేను చెప్పినప్పుడు వీడియోలో అంటే మన వాళ్ళు ఒకళ్ళిద్దరు పెట్టేవాళ్ళు, అమ్మ మనం పెరట్లో పూసిన పువ్వుల్ని కోసుకుంటే కలిగే ఆనందం వేరమ్మా ఆ పువ్వులతో పూజ చేస్తే అని. అది స్వయంగా ఆ పువ్వుల్ని కోసుకునేటప్పుడు అప్పుడు తెలుస్తుంది అనమాట అండి ఆ ఫీల్. ఇదేంటని అనుకుంటున్నారా అండి, ఇవి తోట కోసం రాజమండ్రి నుంచి ప్రేమ ఘనజీవామృతం బస్తాలు తెప్పించాడు అనమాట అండి. ఇది ఘనజీవామృతం అంటారు. మట్టిలో వేయాలన్నమాట. వర్షం పడే ముందు వెయ్యాలి. తోటలో చాలా మటుకు వేయించేశాడు, అన్ని చెట్లకి వేయించాడు. ఇక్కడ మొక్కలకు కూడా కొన్ని వేయించాము. ఇంకా మళ్ళీ మొన్న రాజమండ్రి నుంచి వస్తూ తను ఆందివే వస్తూ కారులో ఇంకో నాలుగు బస్తాలు వేయించుకొచ్చాడు అనమాట. తోటకు కానీ ఇక్కడికి కానీ ఉపయోగించవచ్చు అని చెప్పి. అబ్బో లోన కూడా ఇంకో పువ్వు ఉంది. అలానే పూజకి పసుపు పువ్వులు కూడా భలే బాగుంటాయండి. ఆ రెడ్ ఈ పసుపు ఈ రెండు కాంబినేషను అయితే సూపర్గా ఉంటుందండి. మా మహాలక్ష్మి తల్లి కాపాడు తల్లి, కరుణించు తల్లి.
అదిగోండి సూర్యకిరణాలు చూసారా, డైరెక్ట్గా పడిపోతున్నాయి. ముందు దీపంలో తైలం వడ్డించేసి అలాగా ఆ సూర్యకిరణాలను చూస్తూ కూర్చుంటాను అనమాట అండి. అంటే ఈ ఒక ఐదు నిమిషాల పాటే ఉంటాయి అన్నమాట, అందుకని. మన పెరట్లో పూసిన పువ్వుల్ని నాలుగు కోసుకుని మన స్వామివార్లని అమ్మవార్లని అలంకరించుకుంటే కలిగే ఆనందం, అది ఆ సంతృప్తి వేరేగా ఉంటుందండి. ఇలా చూసుకుంటే చాలా సంతృప్తికరంగా చాలా ఆనందంగా ఉంటుందండి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని రూపంలో ఆనందాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇదిగోండి, ఇదేమో సద్దన్నం మన భాషలో చెప్పాలంటే. రాత్రిపూటే తోడు పెట్టి ఉంచేస్తున్నానండి. వారంలో ఒక రెండు సార్లు అన్నా సరే సద్దన్నం తింటున్నాము. పాలు వేసేసి అన్నంలో తోడు చుక్క వేసేసి ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఉంచుతాం కదా, దాన్ని సద్దన్నం అని అంటాం కదా. సద్దన్నమే తింటామండి పొద్దున్నే. ఒక రెండు రోజులు మూడు రోజులు కూడా సద్దన్నమే తింటున్నాం వారంలో. బాగున్నదండి. పన్నెండింటికల్లా ఆకలేసేస్తుంది సద్దన్నం తింటే. మీ అందరికీ తెలిసిందే అనుకోండి, పెరుగన్నంలో న్యాచురల్ ప్రోబయోటిక్స్ ఉంటాయి, అది మన శరీరానికి బాగా ఉపయోగపడతాయి అంటారు కదా. ఏంటి టేస్ట్ మారిపోద్ది ఉల్లిపాయ అయ్యేస్తే. నాకై మాకు నువ్వే మా మరి చూడండి, దానిమ్మ గింజలు వేసుకుంటున్నాడు అందులో. మా సైడ్ అంతా కూడాని రొయ్యల చెరువులు ఉంటాయి కదండి, ఆ రొయ్యలకి ప్రోబయోటిక్స్ వేస్తారు ఫీడ్ ద్వారా అనమాట. కానీ మన శరీరానికి మాత్రం అంటే ఆ రొయ్యల్ని పెంచే వాళ్ళు ఎంత ప్రో ప్రోబయోటిక్ తీసుకుంటున్నారో అనేది మనకు తెలియదు, కానీ ఆ రొయ్యల్ని పెంచడానికి మాత్రం ప్రోబయోటిక్స్ వాడతారండి. చాలా గమ్మత్తు కదా. మనకి ఈజీగా ప్రోబయోటిక్ బాడీకి అందాలంటే ఇదేనండి మార్గం, అంతే. చిన్నపిల్లలకి బాగా పెట్టండి, చాలా మంచిది. టీనేజ్ పిల్లలకి వాళ్ళకి ఈ ప్రోబయోటిక్స్ అందించడం బాడీకి చాలా మంచిదన్నమాట. మా మరిదిని చూపట్లేదు అనుకుంటున్నారా? ఆయన ఇలాగొచ్చాడు అందుకుని.
చూడ ఆకలి.
ఇదిగోండి మా మరిది మాట్లాడకుండా ఇష్టంగా తినే టిఫిను అని అంటే చద్దన్నం. మాట్లాడకుండా తింటాడండి.
నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు మా అత్త రోజు రాత్రి తోడెట్టి పెట్టేది.
అవును.
పొద్దున్నే పటాపని తినేసి కాలేజీకి ఐదు కిలోమీటర్ల సైకిల్ తొక్కుని వెళ్ళేవాళ్ళం.
నిజంగా ఆమె అంత ఆమె తెలుసో తెలీదో అంత పౌష్టికాహారం ఇవ్వబట్టి ఇవాళ కొంచెమైనా ఫిట్గా ఉండగలుగుతున్నాము, హెల్తీగా ఉండగలుగుతున్నాము.
హెల్తీగా ఉంటున్నాం. అవును. అవును. మా ప్రయోబ ప్రోబయోటిక్స్ సరే అండి. అక్కడ చిలకలు చూడండి, మీకు కనిపిస్తున్నాయా? అంటే బయట వెలుగ్గా ఉంటుంది కదా, మీకు క్లియర్గా కనపడవు. చిలకలు ఈ కంకులు కాదు, ఏంటి ఫీడర్ల మీద వాలి ఎలా తింటున్నాయో చూడండి. ఇటో రెండు అటో రెండు ఉంటాయి అన్నమాట. ముందు డాబా పైకి ఎక్కేస్తాయండి, టెర్రస్ మీదకి ఎక్కేస్తాయి. ఓ రెండు వందల చిలకలు వచ్చేస్తున్నాయి. ఓ పాతిక ముప్పై చిలకలు ఈ ఫీడర్ల మీదకి వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఈ ఫీడర్ల మీదకి మరి ఆ చిలకలే వస్తాయో వేరే వస్తాయో నాకు తెలియదు, కానీ ముందు ఆ పైన డ్యూటీ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ దిగువకు వస్తాయి అన్నమాట అండి. ఇటువైపు ఫీడర్ల మీద చూడండి ఎలాగున్నాయి. సద్దన్నం తినేసి బుద్ధిగా బాబు బయటికి వెళ్ళిపోతున్నాడు, పని ఉన్నదంట. పేడలేసేసి బీభత్సం చేసేసి నీగా అక్కడ షెడ్లో ఉన్నట్టుంది. ఈ నాలుగు కాయలు కురిడీలు అయిపోయినాయి. కురిడీలు అంటే తెలుసు కదా మీకు, డొలకలు అయిపోయినాయి అంటారు.
ఈ కురిడీలు అయిపోయినాయి. కొబ్బరి నూనె ఆడేస్తున్నావు కదా.
కొబ్బరి నమస్కారం, రండి రండి.
ఆ,
బాగున్నారా?
అష్టారోగ్యం ప్రాప్తిరస్తు.
బాగున్నారా అండి?
సంతోషం. శరణు భవాని వాసుదేవ.
ఇంకోటి వలవలేని కాయ అక్కడ రాలిపోయింది, అది కూడా పట్టు.
లక్ష్మీ కటాక్ష
తీసుకెళ్ళండి, అది కూడా
దేవి కటాక్షం దేవి
అలాగే అలాగే.
తీసుకెళ్ళండి. అటు ఉంది
భగవతి అష్టారోగ్యం ప్రాప్తిరస్తు. నమో నారాయణ. శ్రీ దత్తాత్రేయ బ్రహ్మానాయక దేవి కటాక్ష పూజ. తిరుపతి వెళుతున్నాను కొండకి, దక్షిణ అడుగుతున్నాను అనమాట. మొక్కుబడి కోసం వచ్చేయండి. లక్ష్మీ కటాక్షం దేవి విఘ్నేశ్వర సంతోషం. ఇంటికి అమ్మ మూడు కేజీలు పైకి
అమ్మా. అలాగే అలాగే, సంతోషం సంతోషం స్వామి.
ఉంటాను తల్లి.
గేట్ వేసాను కదా.
గేట్ వేసేయండి. అదే కొబ్బరికాయ తీసుకెళ్ళండి, రాలింది పొద్దున్న చూశాను, తీసుకు.
అవునండి మొన్న.
మేము వంట నూనెగా టాటా ఆయిల్స్ తెప్పించుకుంటామండి. అమెజాన్లో ఆర్డర్ పెట్టేసి తెచ్చుకు తెప్పించుకుంటాము. సాధారణంగా రెండు లీటర్లు వేరుశనగ నూనె, రెండు లీటర్లు నువ్వుల నూనె తెప్పించుకుంటాం అనమాట నెలకి. ఈ ట్రిప్ ఏం చేశారు మా మరిది గారు ఆర్డర్ పెట్టారనమాట. రెండు లీటర్లు సెసమి ఆయిల్ అంటే నువ్వుల నూనె రెండు లీటర్లు, వేరుశనగ నూనె ఆఫర్ ఉన్నది ఐదు లీటర్లు టిన్ మీద అని చెప్పి ఐదు లీటర్లు వేరుశనగ నూనె పెట్టారు. ఈ ప్యాకెట్లో మాకు గిఫ్ట్ ఏమో రోస్టెడ్ ఆల్మండ్ ప్యాకెట్లు వచ్చినాయి అనమాట అండి. నాలుగు ప్యాకెట్లు వచ్చినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి రోస్టెడ్ ఆల్మండ్స్. అంటే సాల్ట్ వేసి డ్రై రోస్ట్ చేస్తారు కదా, ఆ ఆల్మండ్స్ అనమాట. టాటా వాళ్ళు ఏమీ ప్రకటించడం మరి ఇటువంటిది ఏమన్నా ఉందో నాకేం తెలీదు. ఆర్డర్ అయితే పెట్టుకుంటే ప్రతి నెల పెడతాం కదా. ఒక్కో నెల ఏమో అప్రాన్లు వస్తాయి. ఇట్లా కిచెన్లో మనం నూనె అది అంటకుండా అప్రాన్ కట్టుకుంటాం కదా, ఒక్కోసారి అటువంటివి ఇస్తూ ఉంటారు. ఒక్కోసారి జీడిపప్పు, ఒక ట్రిప్పు జీడిపప్పు కూడా ఇచ్చారండి. ఈ ట్రిప్పు బాదం పప్పు ఇచ్చారు. చాలా టేస్ట్గా ఉన్నాయి. నాలుగు ప్యాకెట్లు, పైగా ఒకటి రెండు ప్యాకెట్లు కాదండి, నాలుగు ప్యాకెట్ల బాదం పప్పు వచ్చినాయి అనమాట ప్యాకెట్లు. అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఫైవ్ లీటర్స్ అనమాట టిన్ను. ఒక ఫైవ్ లీటర్స్ వేరుశనగ నూనె, రెండు లీటర్లు నువ్వుల నూనె ఆర్డర్ పెట్టామన్నమాట అండి. సరే, ఈరోజేమో టమాటా ములక్కాడ కర్రీ అండి. నాకు వరం అన్నీ కట్ చేసి ఇచ్చేయటం, ఒకవేళ మసాలాలు ఇటువంటివి ఏమన్నా గ్రైండ్ చేయాలి అంటే గ్రైండ్ చేసేస్తుంది. ఉట్టి జస్ట్ అల్లం వెల్లుల్లిపాయి కావాలని అన్నాను, అందుకనే అమందస్తాలోనే నూరేసి దంచేసి ఇచ్చేసింది అనమాట అండి. మేము రోటి పచ్చళ్ళు కొంచెం ఎక్కువే తింటామండి. అంటే డైలీ చేసుకునే పచ్చళ్ళు ఉంటాయి చూడండి, అవి ఏయో ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట. ఈవేళ బీరకాయ పచ్చడి చేస్తున్నా. రెండే బీరకాయలు ఉన్నాయి, దాంతో బీరకాయ పచ్చడి చేస్తున్నా. ఈ బీరకాయ పచ్చడి కూడా రెండు మూడు రకాలుగా చేస్తూ ఉంటాం. ఒక్కోసారి పచ్చిమిరపకాయలతో చేస్తాం, ఈవేళ ఎండుమిరపకాయలతోటే. ఈ ఎండుమిరపకాయలతోటి చేసేటప్పుడు అన్ని ధనియాలు, నాలుగు మెంతులు, అంత కరివేపాకు ఇవన్నీ వేపుకుంటే బాగుంటుందండి. ఇక జీలకర్ర అయితే పచ్చిదే, అంత చింతపండు, ఉప్పు, పచ్చి వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా పచ్చడికి సిద్ధం చేసుకుని ఆ తీసేసిన ఆయిల్లోనే ఇవన్నీ కూడా బీరకాయ ముక్కలు కూడా వేసి మగ్గించేసేసి గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇది రెండు రోజులైనా పాడవకుండా ఉంటుందండి పచ్చడి కూడాని. ఇంకా వేరే పప్పులు అటువంటివన్నీ ఏమీ వెయ్యమన్నమాట. ఇదిగోండి వంట అంతా ఇక ఫినిష్ అవుతూ ఉంది. ఇంతలో చూడండి ఎవరు వచ్చారు మన ఇంటికి.
టమాటా ములక్కాడ కర్రీ రెడీ.
బాగా కోయిదారా?
పొయ్యిలో వచ్చాను తల్లి.
ఎవరో ఏంటి ఒకేసారి అందరు వచ్చారా ఏంటండి?
ఇద్దరు వచ్చాం, భద్రం వచ్చామాట.
ఇద్దరు వచ్చారా? అలాగే అండి.
పొయ్యిలో సంవత్సరం ఒకసారి కదా, కార్తీక మాసం వచ్చేస్తుంది కదా.
ప్రతిరోజు గుమ్మంలోకి ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారండి. అంటే మన ఇంటికి ఏ సహాయం కోసం అన్నానో, లేకపోతే మరొకటో దానం కోసం అన్నానో మన గడప ఎక్కుతున్నారు అనంటే అది ఆనందించే విషయం అండి. అంటే ఆ మాత్రం దానం చేయగల స్థితిలోనే ఉన్నాం. కానీ దానం అందుకునే వాళ్ళు దొరకట్లేదండి ఇప్పుడు. ఇప్పుడు సిటీల్లో ఉన్నామనుకోండి, అపార్ట్మెంటుల్లో ఉంటే అసలు ఎలో చేయరు కదా లోపలికి. సిటీల్లో అన్నీ బాగుంటాయి కానీ మనం ఎవరికన్నా దానం చేసే అవకాశం మాత్రం మన ఇంటి దగ్గర కుదరదండి. ఇక మనమే వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి దానం చెయ్యాలి. అవునంటారా కాదంటారా అండి? అది మాత్రం నాకు హైదరాబాదు ఇటువంటి చోట్లకి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అవును, వీళ్ళింటికి ఎవరొస్తారు, ఏ దానం చేయాలన్నా యాచకులు కానీ ఎవ్వరు రారు కదా అని అనుకుంటూ ఉంటాను అనమాట అండి. సరే, వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చి పంపించాను. ఇంతలోకే ప్రతి నెల మన ఇంటికి వస్తారు కదా, తాత వస్తారు కదండి, తాత కూడా వచ్చాడు అనమాట అండి. ఎవరన్నా తీసుకొచ్చారా తాత నిన్ను?
మరమ్మా
ఆహా, ఓకే. నడవలేకపోతున్నావా?
మరన్నమ్మ నాయమ్మ నా తల్లి
పోన్లే. ఇదిగో తాత, ఇగో అరటిపళ్ళు కూడా తీసుకో, తిను.
నాయమ్మ
సరేనా, వెళ్ళిరా తాత.
నాయమ్మ నా తల్లి.
తాత ఇప్పుడు భీమవరంలోనే ఉంటున్నాడంటండి. ఇక్కడ వృద్ధులు, కొంచెం యాచకులు అందరూ కూడా ఉండటానికి ఒక షెల్టర్ ఉంటుందన్నమాట. ముసలోళ్ళందరూ అక్కడ పడుకుంటారట. అక్కడ ఈయన జ్యూసు బండి పెడతారంటండి తీసుకొచ్చిన ఆయన. నేను ఇట్లా జయమ్మ గారింటికి వెళ్ళాలి అని తాత అంటే నేను తీసుకొస్తానండి అని చెప్పి బండి మీద ఎక్కించుకుని తీసుకొచ్చారండి. చూడండి, ఆయన ఎక్కడికన్నా తీసుకెళ్ళాలన్నా అట్లాగా నేను బండి మీద తీసుకెళ్తా ఉంటానమ్మా, నడవలేరు కదా అని ఆయన చెప్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఆనందం కలిగిందండి. సహాయం అనేది ఎట్లా అయినా చెయ్యొచ్చు అన్నమాట. ఆయన చేసే సహాయం ఏమి తక్కువ సాయం కాదండి, అంతే కదా. ఇప్పుడు పని మానుకుని ఆయన తాత పని మీద బండెక్కించుకుని తీసుకువచ్చారు అనంటే అది చాలా గొప్ప విషయమే కదండి. అంటే ఇవి చిన్న విషయాలేనైనా ఎందుకు షేర్ చేస్తూ ఉంటానంటే ఇటువంటివి కూడా మనం చెయ్యొచ్చు అని ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో నేను వీటిల్ని కూడా షేర్ చేస్తూ ఉంటాను అనమాట అండి. అలానే తాత నేను అక్కడ ఉంటున్నావు కదా, నేను అక్కడికే డబ్బులు పంపిస్తానులే పర్వాలేదు అన్నానంటే, వద్దమ్మా మీరు వచ్చే టైంకి నేను ఉంటానో అక్కడ ఎక్కడికన్నా బయటికి వెళ్తానో మీకు ఇబ్బంది అవుతుంది, నేను ఎవరో ఒకళ్ళని అడిగి వస్తానులే, రాలేకపోతే అప్పుడు చెప్తానులేండి అని అంటున్నారనమాట తాత. సరే నీకు ఎట్లా నచ్చితే అట్లా రా అయ్యా అని చెప్పాను అనమాట.
ఈ రోజంతా చాలా ఆనందంగా గడిచిందండి అని చెప్పాను కదా! దానికి కారణం అద్భుతాలేమీ జరిగిపోలేదండి. చాలా నార్మల్ డేనే. కానీ ఉదయమే ఒక మంచి కామెంట్‌ని చదువుకుని ఆనందపడ్డాను చూడండి. ఆ ఆనందం రాత్రి వరకు క్యారీ అయ్యిందండి. అట్లనే మన గుమ్మంలోకి వచ్చిన వాళ్ళు చక్కగా తృణమో పణమో ఇస్తే ఆనందంగా స్వీకరిస్తున్నారు. అంతకు మించిన ఆనందం కూడా మరొకటి లేదండి మనకి. అందువల్ల నాకు ఈ డే అంతా కూడా హ్యాపీగా గడిచినట్లు అనిపించింది. మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.